ఒకటి, when you when you want to convert when you want to convert
Mm, yeah, sure. When you want to con- convert, okay, sir.
convert active voice sentence
Uh,
active voice sentences sentences into passive voice.
mm, into passive.
Active voice సెంటెన్స్ని passive వాయిస్లో మార్చాలనుకున్నప్పుడే కదా మనకు కావాల్సింది. అప్పుడు మీరు మీరు ఈ రూల్స్ ఫాలో అవ్వాలి.
Mm.
You have to follow
Follow these rules.
follow these three rules. మూడు రూల్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక PASSIVE VOICE నేర్చుకోవాలంటే తెలియాలి మనకి, తెలియకుండా అయితే కష్టం, బట్టి పట్టడం కాదు కదా లాంగ్వేజ్ అంటే.
Yes,
సో ఫస్ట్ ఏంటిది, the sentence should be should be in action.
the same.
యాక్షన్లో ఉండాలి, అంటే స్టేట్ ఆఫ్ యాక్షన్ అయ్యి ఉండాలి.
Uh,
State of being, state of position అవ్వదు. అంటే she was sick అన్నాం అనుకోండి,
yes, sir.
దీన్ని మార్చగలమా PASSIVE VOICE లాగా?
Mm-hmm. No, sir.
He has a bike అన్నాం అనుకోండి, దీన్ని మార్చగలమా?
No, sir.
అంటే Only state of యాక్షన్లో మాత్రమే మార్చగలం.
That is state of position. No, sir.
ఓకేనా? First rule.
Okay, sir.
Second rule ఏంటి?
Mm-hmm.
The sentence should have active sorry should have subject a subject and an object.
Object.
ఒక సబ్జెక్ట్ ఒక ఆబ్జెక్ట్ రెండు ఉండాలి సెంటెన్స్కి.
Mm.
సెంటెన్స్ యాక్షన్లో ఉండాలి, ఓకే. సో సెంటెన్స్ యాక్షన్లో ఉన్నా కూడా కొన్నిటికి చేయలేము. ఎలాగా? She goes to, ఇప్పుడు she has slapped him అంటాం. దీన్ని యాక్టివ్ వాయిస్ మార్చమంటే మీరు ఏం చేస్తారు? ఫస్ట్ రూల్ ఏంటిది? యాక్షన్లో ఉండాలి. ఇది యాక్షనే కదా చెప్పింది.
Uh, action.
దీన్ని మార్చేస్తారు ఏమని? He has been
Means labored by her.
slapped by her. ఇప్పుడు నేను ఇంకో యాక్షన్ సెంటెన్స్ రాస్తా. ఏమని రాస్తా? She goes to school అని రాస్తా
To school every day.
Everyday.
Mm, She goes to school.
So దీన్ని మార్చగలమా PASSIVE వాయిస్కి?
Mm, no,
ఎందుకు? ఎందుకంటే
because daily action.
Daily action అని కాదు.
Yes, sir.
ఏమని రాసాను చూడండి. సెకండ్ రూల్ ఏంటి? Sentence should have subject and object. ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, ఓకేనా మేడం? ఇక్కడ ఆబ్జెక్ట్ ఉంది, ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, ఇక్కడ ఆబ్జెక్ట్ ఉంది, అందుకే అయ్యింది.
Yes, sir.
అదే ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ ఉంది, <clears throat> verb ఉంది, వర్బ్ పక్కనే లేదు ఆబ్జెక్ట్, మధ్యలో ఒక ప్రిపోజిషన్ వచ్చింది.
Mm,
ఇది ప్రిపోజిషన్కి ఆబ్జెక్ట్, ఇది ఇది ప్రిపోజిషన్కి Object, వర్బ్కి ఆబ్జెక్ట్ కాదు, ఇదే వర్బ్కి ఆబ్జెక్ట్.
okay. The this can't be changed, converted, sir.
అవును, అందుకే ఇది చేంజ్ చేయలేము, ఓకేనా? కొన్నిటికి చేంజ్ ఎందుకు చేయలేకపోతున్నాము? కారణం అదే. ఇప్పుడు మూడో రూల్ చూద్దాం. మూడో రూల్ కూడా రెండో రూల్లోనే ఉంటుంది. The sentence Should have a transitive verb. Transitive verb transitive verb ఏంటి అంటే స్లాప్ అనేది ట్రాన్స్ అవుతుంది, పక్కనే వచ్చేసింది చూడండి, వర్బ్ ప్రిపోజిషన్ లేదు, దాన్నే ట్రాన్సిటివ్ వర్బ్స్ అంటాం.
Transitive verb.
అదే గో ఉంది, గో పక్కన ఏమొచ్చింది? టు వచ్చింది, అంటే ప్రిపోజిషన్ వస్తుంది.
Oh,
ఇంట్రాన్సిటివ్ వర్బ్స్ అంటాం వీటిని. అందుకే Sentence sentence transitive intransitive చూసి
transitive. Okay, Sentence కి యాక్షన్ లో ఉండాలి. Should have subject object.
అవును
Should have transitive verb.
అంతే, అది ట్రాన్సిటివ్ వర్బ్ అయి ఉండాలి. ఏంటి sir transitive verb intransitive verb ఏంటి మాటి మాటికి అంటున్నారంటే, సబ్జెక్ట్ ప్రతి ఒక్కరు చెప్తారు మనకి ఈ మూడు రావాలి వస్తే ఇంగ్లీష్ వచ్చేస్తుందని. సబ్జెక్టు, వర్బు, ఆబ్జెక్ట్, ప్రతి దానికి ఇదే కదా ఉండేది కదా మేడం ప్రతి సెంటెన్స్కి. అలాగే Subject, verb, ఆ వర్బు ఇంట్రాన్సిటివ్ అవుతుంది.
Yes sir.
ఇంట్రాన్సిటివ్ అవడం వల్ల ఒక ప్రిపోజిషన్ వస్తుంది. ప్రిపోజిషన్ వచ్చిన దాని తర్వాతే ఒక ఆబ్జెక్ట్ వస్తుంది. ఓకేనా? ఈ రెండు నేర్చుకోవాలి. స్ట్రక్చర్స్ అంటే ఇవి, పైన ఒకటి చెప్పి ఊరుకుంటారు కదా, అలా కాదు. సరే ఇదేంటిది అంటే మనం మనం చెప్పాము gerund, gerund as a subject, gerund as an object, gerund as a prepositional object. Okay, he was arresting చెప్పండి, he was arrested for వస్తుందా అంటే ఇది ఇంట్రాన్సిటివ్ వర్బ్, పక్కనే రాదు. అందుకే ఇక్కడ ప్రిపోజిషనల్ ఆబ్జెక్ట్ కింద మనం జిరెంట్ పెట్టామా, he was arrested for stealing money. మనం నిన్న నేర్చుకున్నాం కదా జిరెండ్.
Stealing money. Oh, yes, sir. Gerund as an object.
ఇది As an ఆబ్జెక్ట్లోకి వెళ్ళింది జిరెండ్ని మీరు తీసుకుంటారు Noun కింద.
అవును sir.
అలాగే ఈ మూడు ఉంటాయి, సబ్జెక్టు, ఆబ్జెక్టు, ప్రిపోజిషనల్ ఆబ్జెక్టు. ఓకేనా? ఇప్పుడు coming to active voice, passive voice.
Yeah.
అంటే మీరు ఒక యాక్టివ్ వాయిస్ సెంటెన్స్ని ప్యాసివ్ వాయిస్గా మార్చాలంటే ఈ మూడు మీరు చూడాలి. ఇప్పుడు టెన్సెస్ కిందకి వెళ్దాం, సింపుల్ ప్రెజెంట్ నుంచి వెళ్దాం. ఓకేనా? సింపుల్ ప్రెజెంట్ తెలుసు కదా మీకు రూల్. నేను రోజు మొక్కలకి నీళ్లు పోస్తాను సార్ అని చెప్తాను. ఓకేనా? నేను రోజు మొక్కలకి నీళ్ళు,
Um, every day, uh, I I feel sir, I I I pour water to plants every day.
I water అని చెప్తే సరిపోతుంది. I water the plants every day. ఇది మీరు తెలుసు మీకు, ఇది సింపుల్ ప్రెజెంట్ యాక్టివ్ వాయిస్ అని తెలుసు కదా
I water the plants every day.
కదా యాక్టివ్ వాయిస్ అనేది
Mm.
ఇది యాక్టివ్ వాయిస్ సెంటెన్స్. ఇప్పుడు దీన్ని ప్యాసివ్ వాయిస్ మార్చాలనుకోండి, సెంటెన్స్ స్ట్రక్చర్ రాసుకుందాం first.
Subject, verb, object.
Passive voice, సరే పైన అది రాస్తే మీకు కింద ఇది వస్తుంది.
ఇక్కడ ఏమని రాయారు రాశారు subject plus verb plus object రాశారు కదా.
Um,
ఇది స్ట్రక్చర్. ఇప్పుడు ఏమవుతుంది, దీన్ని PASSIVE VOICE మార్చాలంటే ఫస్ట్ ఎవరు వస్తారు? ఆబ్జెక్ట్ వచ్చేసి
object, verb, subject.
Object, ఇక్కడ హెల్పింగ్ వర్బ్ వస్తుంది.
Helping verb plus subject.
Helping verbs అంటే ప్రెజెంట్ కాబట్టి మనకేమో వస్తాయి?
Is,
Is, am, are కదా.
am, are,
దాని తర్వాత వర్బ్ వి త్రీ అయిపోతుంది.
object. Okay.
Okay, దాని తర్వాత బై వచ్చి దాని తర్వాత సబ్జెక్ట్ వస్తుంది.
Subject.
ఇప్పుడు మార్చండి.
I water the plants every day. Um, every day, uh, every day
everyday ఎట్టైనా పెట్టుకోవచ్చు, అది adverb. The plants
the the plants are being watered by me.
being అనేది కాదు, బీయింగ్ కాదు కదా, ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ కాదు, ప్రెజెంట్ టెన్స్ జరుగుతుంది.
Plants are watered by me.
By me everyday అయిపోయింది. ఇంకో సెంటెన్స్ ఏదైనా చెప్పండి ఇక్కడ.
Um, I scold my brother.
డైలీయా?
I scold my brother uh, daily.
డైలీయా?
I bet my brother daily.
రోజు కదా. I scold my brother daily.
Daily, yes.
ఇప్పుడు మార్చండి దాన్ని.
My brother is scolded by me every day.
My brother is scolded
He is scolded by me every day.
by me everyday అయిపోయింది. సింపుల్. ఎలా చేయగలిగారు? ఈ మూడు రూల్ పాస్ అయింది కాబట్టి
A three rules.
కదా, ఈ మూడు రూల్స్ పాస్ అయింది కాబట్టి కదా.
అందులో సబ్జెక్ట్ వర్బ్ ట్రాన్సిటివ్ వర్బ్ ఏది సార్?
ఏది?
యాక్షన్ లా ఉంది కానీ అది ట్రాన్సిటివ్ వర్బ్ అయ్యి
ఇది స్కోల్డ్ ట్రాన్సిటివ్ వర్బే కదా, వాటర్ ట్రాన్సిటివ్ వర్బే కదా.
స్కోల్డ్. I she.
ఇప్పుడు ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లోకి వెళ్ళిపోదాం.